చూడు లక్ష్మి, నువ్వు మెడలో ఈ తాళిబొట్టు ఉండటం వల్లే ఇలాంటి నిర్ణయం తీసుకున్నావేమో. నీ భర్త అసలు ఉన్నారో లేదో, ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా నాకు తెలీదు. నువ్వు ఆవేశం గురించి థింక్ చేస్తూ నీ ప్రాణాలు తీసుకున్నావని అనుకుంటే గనుక అప్పటికే నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను అని చెప్తాడు. ఇలా అడుగుతూ ఉంటుంది. చూడవే మదన్ ఎంత మం ఎంత మంచివాడు చూడవే, ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని అనేసరికి అలాగే చూస్తూ ఉండిపోతుంది లక్ష్మి విహారిపై కన్నీళ్లు పెట్టుకుంటూ. చెప్పవే, మర్యాదగా చెప్పు, నీ మెడలో ఆ తాళి కట్టింది ఎవరు? ఎప్పటికైనా నువ్వు ఎందుకింత నిజం దాచి మోసం చేశావో మా అందరి ముందు అసలు నిజం చెప్పు. నీ మెడలో ఆ తాళి కట్టింది ఎవరు ఇప్పుడే తెలియాలి. ఎందుకు ఇంకా నోరు విప్పకుండా నీకన్నా అష్టదరిద్రాలు అనుభవించే వెధవ సన్నాసుల వాళ్ళేమైనా అని అడుగుతూ ఉండగా అమ్మ అంటూ లక్ష్మి చెయ్యి అడ్డు పెడుతుంది ఒక్కసారిగా ఆగమన్నట్లుగా. అంటే పద్మాక్షి, సహస్ర అందరూ షాకై అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక లక్ష్మికు విహారిని అన్నందుకు చాలా ఆవేశం పొడుచుకొస్తుంది. మీరు నన్ను ఏమైనా అనండి, ఆయన్ని మాత్రం ఏమీ అనద్దు. ఆయన తన కుటుంబం కోసమే నాతో కలిసి జీవించలేకపోతున్నారు. మెడలో తాళి కట్టినా నన్ను విడిచిపెట్టవలసి వచ్చింది అని అనేసరికి విహారీకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. నిజం చెప్పలేక విహారీకు సహస్ర పద్మాక్షులు వేస్తున్న ప్రశ్నలు శూలాలై పొడుస్తుంటే పక్కనే ఉన్న డెకరేషన్ ఐటమ్స్కి సూదిగా ఉన్న ఒక వస్తువుతో తన అరిచేతికి గాయం చేసుకుంటూ ఉంటాడు. రక్తం కూడా వస్తూ ఉంటుంది. విహారి ఆవేశాన్ని అణుచుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఎదిరించి సమాధానం చెప్పడంతో పద్మాక్షకు ఎక్కడ లేని కోపం వస్తుంది. అంతే, ఒక్కసారిగా చెంప చెల్లిమనిపించడంతో లక్ష్మి వెళ్ళి కింద పడిపోతుంది. లక్ష్మికి కూడా ఇదంతా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి అంటూ యమున బాధపడుతూ ఉంటుంది. దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక వసుధ కూడా బాధగా అనిపిస్తుంటుంది. తను కనుక సమాధానం చెప్తే మన కుటుంబం నిలువలా చీలిపోతుందని తను నోరు మూసుకుని ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉండగా ఇదంతా చూస్తున్న పండు బాధపడుతూ ఉంటాడు. ఇక విహారీ అయితే లక్ష్మిని అలా కొట్టడం చూడలేక తనలో ఆవేశం పొ పొడుచుకొస్తుంటే ఇక నిజం చెప్పడానికి విహారీ సిద్ధపడిపోతూ ఉంటాడు. లక్ష్మి కూడా తెగించిన దానిలా వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి సహస్రలకు చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది ఇదంతా. లక్ష్మిని కొట్టడం మదన్ కూడా చూడలేకపోతాడు. ఆంటీ ఎందుకంత ఆవేశం, తన నిర్ణయాలు తనకుంటాయి, తన ఇండిపెండెన్సీ తనకుంటుంది కదా అని వెనకేసుకొస్తూ ఉంటాడు. నీకు తెలియదు మదన్, ఇది ఇంతే. నువ్వు దాని అసలు విషయం తెలిసిన తర్వాత కూడా దాని మొగుడు ఎటు వెళ్ళిపోయాడో అని అనుకుంటూ ఇది ఈ పని చేసిందేమో అని నువ్వు అనుకుంటూ ఇంకా తనని పెళ్లి చేసుకోవాలని సిద్ధపడుతున్నావు నువ్వు. కానీ ఇది మాత్రం దాని మెడలో అసలు తాళి ఎవరు కట్టారో ఇప్పటికీ నోరు విప్పడం లేదు, పైగా మమ్మల్ని ఎదిరిస్తుంది, ఎదిరించి మాట్లాడుతుంది. దీనికి ఎంత ధైర్యం! పోనీ లేనే వచ్చావు, దీన్ని పెళ్లి చేసుకుని అమెరికా తీసుకెళ్తావు అనుకుంటే ఇది ఇంకా ఇలాగే ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు అని సీరియస్ అవుతూ ఉంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి అలాగే కింద కూర్చుని పడిపోయుండి తన మెడలో మాంగళ్యాన్ని చూస్తూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా వాళ్ళ వైపు తిరిగి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి ఏం చేస్తుందోనని, ఏం చెప్తుందోనని పండు, వసుధ కంగారు పడుతూ ఉంటారు. యమునైతే ఓదారుస్తూ ఉంటుంది, అమ్మా లక్ష్మి అని లేపటానికి ట్రై చేస్తూ ఉంటుంది. విహారికి ఇదంతా చూస్తూ ఉంటే ఇక నిజం చెప్పాల్సిన సమయం వచ్చిందని అనుకుంటూ అత్తయ్య అని ఆవేశపడుతూ ఉంటాడు. నువ్వు ఆగరా, నువ్వు నోర్ముయ్, నీకు ఏమీ తెలీదు, దానికి నిన్నంతా ట్రీట్మెంట్ ఇచ్చి తీసుకొచ్చావు, పైగా దాన్ని ఇంకా వెనకేసుకొస్తున్నావు నువ్వు. ఇది ఇంత పని చేసినా నువ్వు ఎందుకు ఇంతలా దీన్ని వెనకేసుకొస్తున్నావో మాకైతే అర్థం కావట్లేదు. దానికి దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించావు, అలాగే దాని మెడలో తాళిబొట్టుని ముట్టుకుంటే ఇంత ఎత్తున ఎగురుతున్నావు, నువ్వు దీన్ని ఎందుకు వెనకేసుకొస్తున్నావు అని అంటూ సీరియస్ అవుతూ ఉంటారు. ఇక వసుదైతే ఇప్పటికైనా నిజం చెప్పేయండి విహారీ, ఈ కుటుంబం మొక్కలైతే అయ్యింది, కానీ ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతూ అన్యాయమైపోతూ ఉండటం కన్నా ఈ కుటుంబం విడిపోయినా పర్వాలేదేమో, దేవుడా నువ్వే ఈ స్థితి నుంచి వీళ్ళిద్దరినీ బయటపడేసేయ్ అని మనసులో వేడుకుంటూ ఉంటుంది. ఇక పండు కూడా చాలా బాధపడుతూ, లక్ష్మమ్మ నీకు ఎంతటి కష్టం వచ్చిందమ్మా, నువ్వు చేసిన త్యాగం ఏంటో వీళ్ళకి ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఈ కుటుంబం కలిసి ఉండాలని నువ్వు ఎన్నాళ్ళు నీ మనసులో ఉన్న ఇష్టాన్ని కూడా విహారీ బాబుకి ఏనాడు చెప్పకుండా ఉండిపోయావు. ఈ ఇంటికి దీపం లాంటి దానివి, ఈ ఇంట్లో దీపం పెట్టాల్సిన దానివి, అలాంటిది నిన్నే వీళ్ళు అవమానిస్తున్నారు. అవన్నీ తట్టుకుంటూ నిలబడుతున్నావు. ఇంకా ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నావమ్మా? నిజం ఎప్పటికైనా చెప్పేయాలి మనసులో ఉన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక యమున కూడా అతడెవరో చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉండగా ఇక విహారీ వైపే చూస్తూ ఉంటుంది లక్ష్మి. విహారీ చేతికి అప్పుడే అప్పటికే గాయమై రక్తం వస్తూ ఉంటుంది. విహారీ తన ఆవేశాన్ని అణుచుకోవడానికి తన అరిచేతికి తానే గాయం చేసుకుంటూ ఉంటాడు. అది ఎవరికంటా పడకపోయినా లక్ష్మి కంటా పడుతుంది. ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.